వీధిపోటు అంటే ఏమిటి? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. వీధిపోటు అసలు అంటే ఏంటిది? అది ఎట్లా అనేది మనం చూద్దాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఒక నార్త్ ఫేసింగ్ సంబంధించి ఈ విధంగా ఒక రోడ్ వస్తుంది అనుకోని, ఇక్కడ ఇంకో రోడ్ ఉంది అనుకుందాం. ఈ విధంగా రోడ్డు వచ్చి ఇక్కడ తాకుతుంది అనుకుంటే అది వీధి పోటు అనబడుతుంది. అలాగే దీన్ని ఏమంటారంటే కొందరు వీధి చూపు ఇక్కడ ఈశాన్యంలో ఉండొచ్చు ఇది అంటుంటారు. కానీ వీధి పోటు అయినా, వీధి శూల అయినా, వీధి ఏదైనా సరే, వీధి చూపు అయినా ఏదైనా మనకు ఆ రోడ్డు నుండి ఏదైతే మనం అక్కడి నుంచి వెహికల్స్ ఏదైతే వస్తున్నాయో, ఇక్కడ నుంచి వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో, మనుషులు నడుచుకుంటూ వచ్చినా ఏదైనా సరే మనకు ఇక్కడ నుంచి వచ్చి మన స్థలాన్ని కానీ మన ఇంటిని కానీ ఏదైతే చూపు మన మీద పడుతుందో, ఇంటి పైన పడుతుందో ప్రభావం అనేది, కొందరైతే ఇంకా దీనికి ఎదురుగా గేట్ అనేది ఉంటుంది. ఇందులో నుంచి ఈ విధంగా చూసినప్పుడు ఆ రోడ్డు నుండి వెళ్ళే వాళ్ళందరి దృష్టి మన ఇంటి మీద, మన స్థలం మీద, మన కాంపౌండ్ వాళ్ళ మీద ఎంత వరకు అయితే పడుతుందో దాన్ని వీధిపోటు ఏదైనా అననివ్వండి, దానివల్ల నెగిటివ్ ప్రభావం అనేది చాలా ఉంటుంది. నేను చాలా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది దీని గురించి. ఏదైనా సరే మనకు అది పడుతుంది అంటే చాలా ఎఫెక్టెడ్ ఉంటుంది. దానివల్ల ఇంటిలో ఎప్పుడూ లొల్లి అంటే చికాకు, గొడవలు జరగడము, హెల్త్ ఇష్యూస్ రావడము, హెడేక్ సంబంధించినవి ఈ విధంగా రావడం అనేది అలాంటి ఇంటిలో మాత్రం మనం చూస్తూ ఉంటాము. అలా ఉంది అంటే ఆ గల్లీ అంటే దానికి ఎదురుగా ఎంతైతే పోర్టుకు సంబంధించి ఉందో ఆ గల్లీ ఎంత పెద్దగా ఉంది, ఎంత చిన్నగా ఉంది అనే దాని మీద ఎఫెక్టెడ్ అయితే ఉంటుంది. మీరు దీనికి సంబంధించి దాన్ని ప్రొటెక్ట్ చేస్తారా? అది ఏ విధంగా ఏమైనా పాసిబిలిటీ అవుతుందా? మనం ఒక స్థలం తీసుకునే ముందే మనం ఇవన్నీ చూసుకొని తీసుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. ఎందుకంటే తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలి అంటే అది ఎంతవరకు అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా రోడ్ వస్తుందంటే ఇంతవరకు మనం యూటిలైజ్ చేసుకోవాలి, ఇవంతా వదిలేయడం అనేది జరుగుతుంది. దానికి ఈవెన్ గేటు కూడా పెట్టలేము అక్కడ. ఆ గేటు పెట్టినా కూడా దాని ప్రభావం అనేది మన మీద పడతా ఉంటది. అసలు అది సెకండరీ, మనం ఆ స్థలం వదిలేసి కట్టడం అనేది సెకండరీ. కానీ ఆ విధంగా ఎట్టి పరిస్థితిలో ఉండవద్దు. వీధి పోటు, వీధి చూపు, వీధి శూల ఏదైనా ఒకటే విధంగా వస్తుంది. ఏంటిది అంటే నజర్, మన చూపు, మనిషి చూపు పడడం అనేది చాలా ఎఫెక్టెడ్.
మనం ఎగ్జాంపుల్ ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళి తయారై వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి నీరసం అవుతాం. ఎందుకు అంటే చూపు, మనిషి చూపు. ఏదో అంటాం కదా మనం జనరల్‌గా, శాస్త్రం కూడా ఉంది కదా! నరుని చూపు నాపరాయన పలుకుతది అని. అదేవిధంగా ఇల్లుకి కూడా దిష్టి ఉంది అన్నమాట. అదేవిధంగా అందుకనే పూజలు చేసినప్పుడు మనం ఏదైనా గుమ్మడికాయ ఇలాంటివి చేయడానికి కారణం అనేది దాని ప్రభావం తగ్గించుకోనీకి. మీరు గమనించండి. ఎందుకంటే మనకు ఆ దృష్టి చూపు పడడం వల్ల చాలా ఎఫెక్టెడ్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంటది. అది మనం గ్రహించలేం గానీ దాని ఎఫెక్టెడ్ చాలా ఉంటుంది. ఆ హెల్త్ పరంగా అసలు మనము కొన్ని ఇంటిలో మన ఏదైనా ఇంట్లోకి వెళ్ళగానే మనకు కొద్దిసేపు ఉండబుద్ధి అయితది. కొన్ని ఇండ్లకేమో ఎమ్మటే వెళ్ళాలంటే ఆ ఇంట్లో చికాకుతనం, అంటే ఇంట్లో ఇరిటేషన్స్ అనేది ఎక్కువ అవ్వడానికి కారణం ఇలాంటి ఇల్లులు కూడా అని మనం అనుకోవచ్చు. గమనించండి. ఇంకా మీరు ఇంకా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఇంకేమన్నా తెలుసుకోవాలి అనుకుంటే మన నెంబర్కి వాట్సాప్లో మీ ఇంటికి సంబంధించిన ఆ వీడియో, ఇప్పుడు ఏదైతే వీడియో వీధి కనిపిస్తుందో మీకు, ఆ వీడియో తీసి నాకు వాట్సాప్లో పంపిస్తే దానికి సంబంధించినది ఏం చేసుకోవచ్చు, ఎట్లా ఏంటిది అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకా మన వీడియోకి సంబంధించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేసిన నేను దానికి సంబంధించిన వీడియో కూడా చేయడం జరుగుతుంది. అలాగే మన వీడియో మీకు నచ్చి ఉంటే మనం సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేస్తారు అని నేను భావిస్తున్నాను. అలాగే ఈ వీడియో చాలామందికి మీరు పంపించి కూడా చెప్పవచ్చు, అసలు ఎట్లా ఏంటిది అనేది కూడా చెప్పవచ్చు. ఇలాంటి సిమ్టమ్స్ ఎవరికైనా కనబడ్డా కూడా వాళ్ళకు మీరు ఈ వీడియో పంపించిన షేర్ చేసి వాళ్ళకు చెప్పడం కూడా వాళ్ళకు కూడా మంచి చేసినట్టు అవుతుంది కదా. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేసి మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇలాగే సబ్స్క్రైబ్ చేపించి మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ Santosh Kumar. Thank you.